ఈ చిత్రం గురించి మరోసారి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని మీ ముందుకు రావటం జరిగింది. ఈ చిత్రం గురించి నేను మాట్లాడినప్పుడు చాలామంది చాలా కామెంట్స్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. అదేంటంటే, Ambati Rambabu గారు మాజీ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి రివ్యూ చేసే స్థాయికి దిగజారిపోయారు అనేటువంటి కామెంట్స్ చూస్తున్నాను. ఇలాంటి కామెంట్స్ నేను లెక్క చేయను. కారణం ఏంటంటే, అన్ని చిత్రాలకు నేను రివ్యూలు కామెంట్స్ చేయను. కానీ కొన్ని వివాదాస్పదమైన చిత్రాలు, రాజకీయాలతో ముడిపడి ఉన్న చిత్రాల గురించి తప్పనిసరిగా నా అభిప్రాయాలను ప్రజలతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఆ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి బహుభాషా చిత్రమైనటువంటి హరిహర వీరమల్లు విజయవంతం కావాలని, కనకవర్షం కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి వ్యక్తుల్లో నేను ఒకణ్ణి. ఎందుకంటే ఆయన మా రాజకీయ ప్రత్యర్థి తప్ప మా సినిమా ప్రత్యర్థి కాదు అనేటువంటి విషయం తెలిసిన వ్యక్తిగా, దానితో పాటు AM Ratnam అనేటువంటి ఒక నిర్మాత ఐదు సంవత్సరాల నుంచి ఆ చిత్రం విడుదల కాక ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్నాడని తెలిసిన వ్యక్తిగా ఈ సినిమా ఘన విజయం సాధించాలని, పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుకున్నాను. కానీ విడుదలైంది, ఘన విజయం సాధించలేకపోయిందని చెప్పడంలో ఏ విధమైన సందేహమూ లేదు. ఆశించినటువంటి స్థాయికి ఈ సినిమా రాలేకపోయింది. ప్రేక్షకుల యొక్క ఎక్స్పెక్టేషన్ని మీట్ కాలేకపోయింది. అశేషంగా ఉన్నారు కదా అభిమానులు, అందువల్ల వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ ఎక్స్పెక్టేషన్స్కి ఈ సినిమా రీచ్ కాక ఫ్లాప్ అని నేను చెప్పను, కానీ అనుకున్న స్థాయిలో ఆదరణ పొందలేకపోయింది. ఈ అనుకున్న స్థాయిలో ఆదరణ పొందలేకపోవటానికి కారణం ఆ చిత్రం బాగోకపోవటం కాదని, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఫ్లాప్ చేయటం కోసం కుట్ర చేసి ట్రోల్ చేస్తుందని ఒక అభిప్రాయాన్ని జనసేన నాయకులు విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. ఇది ఒక విధంగా నేను బాధాకరమైన విషయం అని అనగాని ఒక పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, అసలు ఒక చిత్రం విజయవంతం కావాలి అంటే విజయవంతం చేయాలంటే చేయలేరు, ఫ్లాప్ చేయాలన్నా కూడా చేయలేరు. చిత్రం బాగుంటే ఎవ్వరూ ఏమీ చేయవసరలా, అద్భుతంగా ఆడుతుంది. చిత్రం బాగోలేదు, నువ్వు ఎంత చేసినా ఆడదు. ఇవాళ కూడా అదే పరిస్థితి. చిత్రం బాగోలేదు, చిత్రం బాగోలేదని మీరెలా చెప్తారండి అంటున్నారా? నేను చిత్రాన్ని చూశాను. పనిమాల వెళ్ళి ఆ రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు థియేటర్లో కూర్చుని సినిమా చూశా. ఈ సినిమానే కాదు, ప్రతి సినిమా కూడా నేను చూస్తా. నాకు అలవాటు, నాకు సినిమాలు చూడాలనే కోరిక కూడా నాకుంది. మీకు తెలుసు, ఇంతకుముందు జరిగినటువంటి సినిమాలు చాలా చూశాను. వాటి గురించి కూడా నేను మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈ చిత్రాన్ని చూసి చెప్తున్నా, ఈ సినిమా విజయవంతం కాలేదు, ఫ్లాప్కు దగ్గరగా ఉంది. ఈ ఫ్లాప్కు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు దీన్ని బ్యాన్ చేశారు, దీన్ని ఫెయిల్ చేశారు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ఊసుబోని కబుర్లని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. చిత్రం ఏంటో తెలుసా మీకు? చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరి మంత్రులు, ఉప ముఖ్యమంత్రి కాక మరొక ఇద్దరు మంత్రులు, వీళ్ళు నిన్నగాక మొన్న ఒక టెలికాన్ఫరెన్స్ పెట్టారు. ఆ టెలికాన్ఫరెన్స్లో ఏం మాట్లాడారో తెలుసా? రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడలేదు, రాష్ట్రంలో వర్షాల వల్ల జరుగుతున్న నష్టం గురించి మాట్లాడలేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల యొక్క బాధల గురించి మాట్లాడలేదు. వారు మాట్లాడింది ఏంటంటే, ఈ చిత్రం హరిహర వీరమల్లు అనేది ఫ్లాప్ అవుతానికి దగ్గరగా ఉంది, దీన్ని ఫ్లాప్ కానివ్వద్దు, ఇది హిట్ చేసే కార్యక్రమం చేయాలి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా ఫ్లాప్ చేయాలని ప్రయత్నం చేస్తుంది, అవసరమైతే మీరు థియేటర్ల దగ్గరికి వెళ్ళండి, థియేటర్ దగ్గరికి వెళ్ళటమే కాదు, ఎవరికైనా డబ్బులు లేకపోతే టిక్కెట్లు కొని వారిని సినిమా చూపించండి, ఆ విధంగా ఈ సినిమాని పైకి లేపండి అనేటువంటి మాటలు టెలికాన్ఫరెన్స్లో వారు చెప్పుకున్నారంటే ఎవరున్నారు దానిలో? అందరూ ఉన్నారు. జనసేనకు సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, డిస్టిక్ ప్రెసిడెంట్స్, ముఖ్య నాయకులు, వీళ్ళ పనంతా హరిహర వీరమల్లు సినిమాను విజయవంతం చేయటమే ప్రధాన ధర్మంగా పెట్టుకుని ముందుకు వెళుతున్నారంటే ఎక్కడికి పోతున్నారయ్యా మీరు జనసేన? నాకు అర్థం కాలేదు. ఇవాళ సమస్య అదేనా? నేను ఒక మాట చెప్తా, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అన్ని హిట్ అయినాయా? ఎవరి సినిమాలైనా అన్ని హిట్ అయినాయా? చిరంజీవి గారి సినిమాలు హిట్ కాకుండా పోలేదా? పవన్ కళ్యాణ్ గారి సినిమాలు హిట్ కాకుండా పోలేదా? ఒకసారి హిట్ కాకపోతే ఇక అంతేనా, అయిపోద్దా పని? ఇవాళ హరిహర వీరమల్లు హిట్ కాకపోతే ఇక పవన్ కళ్యాణ్ గారి
ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, ఇష్టం ఉన్న వాళ్ళు రారు బలవంతంగా. సో కావాలని గిట్టని వాళ్ళు Ambati Rambabu గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకున్న అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డ్యాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్గా అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి, అప్పుడు తెలుస్తుంది. నాతో వచ్చి సినిమా తీయమనండి, నాతోటి పని చేయమనండి, అప్పుడు తెలుస్తుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, ఇష్టం ఉన్న వాళ్ళు రారు బలవంతంగా. సో కావాలని గిట్టని వాళ్ళు Ambati Rambabu గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకున్న అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డ్యాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్గా అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి, అప్పుడు తెలుస్తుంది. నాతో వచ్చి సినిమా తీయమనండి, నాతోటి పని చేయమనండి, అప్పుడు తెలుస్తుంది.